మనిషి మాత్రమే సూక్ష్మంలో మోక్షాన్ని పొందగలుగుతాడు. శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా కర్మను, చేసే పనిని యోగంగా మార్చుకోవాలి. అందరి నుంచి నేర్చుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ పనిని ఎంతో ప్రావీణ్యతగా సంస్కారవంతంగా చేస్తే, పనిని ప్రేమగా చేస్తే దైవంగా చూడగలుగుతాం. మనసు పని చేయకోకుండా ఉంటుంది. అదే పనిని ఆశించి శాసించి ఎదుటివారిని శాసించి చేస్తే మనసు ఏదో ఒక నాటికి ఒత్తిడికి గురవుతుంది, శరీరం అనారోగ్యం పాలవుతుంది. అందుకే శ్రీకృష్ణుడు కర్మయోగము అని, జ్ఞాన యోగము అని, ధ్యాన యోగమని అలాగా ప్రతిదాన్ని యోగంగా మార్చాడు. అంటే వేరుగా చూడొద్దు, అందరి నుంచి నేర్చుకుని మిమ్మల్ని మీరు మార్చుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ప్రతిదాన్ని ఆనందంగా చేయగలుగుతాం, ఆరోగ్యం దరిచేరుతుంది శరీరానికి అని బోధించారు. ఇంతటి మహనీయులు అలా ఎందరో మార్గాన్ని అనుసరించి మన ముందుకొచ్చి మనకి యోగా ప్రాణాయామాలు అందించారు. యోగా చేస్తే శరీరము ఆరోగ్యంగా దృఢంగా ఉంటుంది. ప్రాణాయామ చేస్తే శ్వాసలు శుద్ధవుతూ అక్కడ ఉన్న అరిషడ్ వర్గాల యొక్క కామక్రోధ లోభ మదమోహ చిత్త అహంకారాలు అనేవి తొలగించుకోగలిగుతాము. అచేతన కణాలన్నీ చైతన్యవంతంగా తయారయ్యి ఆరోగ్యంగా ఉంటాము ప్రాణాయామం ద్వారా. యోగము అందరితో ఉంటూ అందరిలో ఉంటూ మనకు మనంగా ఎంతమందిలో ఉన్నా మనకు మనంగానే ఉండాలి. అంటే మహాత్ములు చెప్పిన జ్ఞానాన్ని నెమరు వేసుకుంటూ మంత్రాన్నో జ్ఞానాన్నో ప్రకృతితో పరమాత్ముడితోటో మమేకం అవ్వాలి. ఒంటరిగా ఉంటే అందరిలో ఉన్న యోగ్యతను గ్రహించి అలా జీవించగలిగితే ఎప్పుడు ఆనంద ఆరోగ్యాలతో సూక్ష్మంలో మోక్షంగానే తరిస్తాం. హరి ఓం తత్సత్.